శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చాను. చిన్న పరిహారంతో మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి దూరం చేసుకునేటువంటి చిన్న పరిహారం ప్లస్ మంత్రాన్ని కూడా చెప్పబోతున్నానండి. ఏళ్ల తరబడి తీరని అనారోగ్య సమస్యలైనా, మంచాన పడి ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి అనారోగ్యవంతులైనా కూడా ఈ ఒక్క మంత్రంతో మీ యొక్క అనారోగ్యాన్ని అయితే తగ్గించుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం అన్నమాట. అయితే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన ఛానల్కి బూస్టప్ లాగా అవుతుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల పాటైనా ఇలా చేయవలసి ఉంటుందండి. అయితే మీకు ఎక్కడ చేయాలి అనేది నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఒక మొక్కని ఆ మొక్క దగ్గర చేయవలసి ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు కూడా ఉదయం పూట నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగ చేయవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు కూడా జపించండి. అది ఎలాంటి అనారోగ్యమైనా సరే ఇట్టే తగ్గిపోతుంది. కదంబ వృక్షం అని అందరికీ తెలిసి ఉండకపోవచ్చండి, చాలా వరకు కొంతమందికైనా తెలుస్తుంది. ఆ మొక్క ఎలా ఉంటుంది, పువ్వులు ఎలా ఉంటాయి అనేది కూడా మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తానన్నమాట. కదంబ వృక్షానికి మీరు నీరు పోసిన తరువాత పసుపు కుంకుమతో అర్చన చేసి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించారు అంటే మీ అనారోగ్య సమస్య అనేది తొందరగా తగ్గిపోతుందండి. అలాగే మన ఇంట్లో పార్వతీదేవి అమ్మవారి యొక్క ప్రతిమ అనేది ఉంటుంది కదా, ఫోటో. పార్వతీదేవికి పెరుగన్నంతో నైవేద్యం అనేది పెట్టవలసి ఉంటుందన్నమాట. పూర్తిగా చెప్తానండి క్లారిటీగా. ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు అయితే మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే కదంబ వృక్షం అని మొక్క ఉంటుందండి. ఆ పువ్వులైతే స్వామివారికి ఎంతో ప్రీతికరం అన్నమాట. ఆ మొక్క దగ్గర కొద్దిగా నీరు పోసి పసుపు కుంకుమతో అర్చన చేసి అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఈ మంత్రాన్ని జపించినట్లయితే ఏళ్ల తరబడి తీరని సమస్యలైనా, అంటే ఏళ్ల తరబడి తగ్గని అనారోగ్యాలైనా సరే తీర్చేటువంటి మహిమ కలిగినటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రం అండి. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకున్నటువంటి అనారోగ్యాన్ని, అంటే అది ఒక ఏ ఏళ్ల తరబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శ్వాస సంబంధమైనటువంటి లేదా కిడ్నీలు ఏదైనా సరే అండి, ఎలాంటి అనారోగ్యమైనా సరే మీరు ఆ తల్లికి మీ అనారోగ్యం తగ్గిపోవాలి అని చెప్పుకొని ఈ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని నేను మీకు ఇప్పుడే స్క్రీన్ మీద ఇస్తానండి. అలాగే ఒకవేళ ఎవరికైనా కొద్దిగా జపించటానికి రావట్లేదమ్మా, నోరు తిరగట్లేదు అనుకునే వాళ్ళు ఒక బుక్ పైన ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు అనేది రాయవలసి ఉంటుందన్నమాట. అలా ఇరవై ఒక్క రోజుల పాటు పూజ చేస్తూ మంత్రాన్ని గనక జపిస్తూ ఉన్నట్లయితే మీ యొక్క అనారోగ్య సమస్య అనేది పూర్తిగా నివృత్తి అయిపోతుందండి. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఓం శక్తి స్వరూపిణియై నమః. ఓం శక్తి స్వరూపిణియై నమః. ఓం శక్తి స్వరూపిణియై నమః. అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి ఒక్క మంత్రాన్ని జపించి మీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా విముక్తి పొందాలని, ఏళ్ల తరబడి మీకు తీరని రోగాలని సైతం నయం చేసేటువంటి ఈ శక్తివంతమైన మంత్రం మీ అందరికీ ఉపయోగపడాలని, మీ ఆరోగ్యాలు కుదుట పడాలని వారాహి అమ్మని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడైతే జపించకూడదండి. ఇది లాస్ట్లో ఎందుకంటే పర్టికులర్గా ప్రతిరోజు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, ఎప్పుడన్నా చూసిన వాళ్ళకి తెలియదు కాబట్టి ఇలా చెప్తున్నానన్నమాట. ఆ రెండు సమయాల్లో అంటే కుదరని సమయంలో పీరియడ్ టైంలో అస్సలు ఇలాంటి మంత్రాలు అనేవి కూడా జపించకూడదనమాట. లేని పాపాన్ని మళ్ళీ మనం మోసుకుంటూ వచ్చినట్లే అవుతుంది. Thanks for watching this video. స్వస్తి.